హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా రాజాంలో లైవ్ ఫిష్ మార్కెట్ చూపిస్తాను రండి. ఈ లైవ్ ఫిష్ మార్కెట్ టానా వీధిలో ఉన్నది. ఈ లైవ్ ఫిష్లు చూసారా, అన్ని రకాల లైవ్ ఫిష్లు ఇక్కడే ఉన్నాయి. నేను తీసుకున్న బంగారు పాప కేజీ 190 రూపాయలు పడుతుంది. చేప చేయడానికి కేజీ చేప అయితే 10 రూపాయలు తీసుకుంటారు. చూసారా ఎంత చక్కగా కట్ చేశారో. ఇవి చక్కగా వాళ్ళు కట్ చేస్తారు. మన ఇంటికి సరిపోయిన కూర ముక్కలుగా కట్ చేస్తారు.
ఫ్రెండ్స్, వేరే వాళ్ళు ఫిష్ తీసుకున్నారు. ఆ ఫిష్ ఒకసారి చూడండి మీరు. చేప ముక్కలు తెచ్చాక ఒక రాయి పెట్టుకొని దాని మీద బాగా వాష్ పామేసి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ చేప ముక్కల్ని రెండు భాగాలుగా చేసాము. కొన్ని ఇగురు ముక్కలు, కొన్ని పులుసు ముక్కలు. ఆ చేప ముక్కల్ని మళ్ళీ లాస్ట్లో ఒకసారి ఉప్పును పసుపు వేసి బాగా కడిగి పెట్టుకోవాలి. ఈ కడిగి పెట్టిన ముక్కలను వేరేగా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. పులుసు ముక్కలు కూడా బాగా కడిగి పెట్టుకొని ఇంకో బౌల్లో వేరే పెట్టుకోవాలి. గుడ్లు సేన వచ్చింది, అది కూడా బాగా కడిగి పెట్టుకోవాలి వేరే బౌల్లో.
ఉల్లిపాయ టమాటీ ముక్కలు కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకోవాలి. 5 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక పసుపు వేసుకోవాలి. కొద్ది సిమ్లో పెట్టేసి బాగా వేడవ్వాలి. ఆయిల్ పసుపు వేడెక్కింది. ఇప్పుడు అందులోని ఈ చేప ముక్కలు వేసి కొద్ది వేపాలి. కొద్దిగా వేడయ్యాక కొద్దిగా తిరగేయాలి. చూసారా, బాగా వేడయ్యాయి. వేగిన ముక్కలను ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకా ఉన్న ముక్కలు వేసి వేపాలి. ఉన్న ముక్కలు వేసి మళ్ళీ వేపాలి. అని ఒక బౌల్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి బాగా ఎర్రగా వేపుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదా, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు వేయాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా, అందులోని ఉల్లిపాయ టమాటీ పేస్ట్ చేసింది వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి.
చూసారా, బాగా వేగిపోయింది, బాగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం తగినంత, మసాలా పొడి, కస్తూరి మేతి వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఆయిల్ సరిపోలేదనేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసాము. ఆ ఆయిల్ వేసాక బాగా కలుపుకోవాలి. దగ్గరికి అయిపోయింది చూసారా. అందులో కొద్ది వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. వేసి బాగా కలిపాక ఇప్పుడు చేప ముక్కలను వేయాలి. వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టుకోవాలి. మళ్ళీ తీయాలి. తీసి మళ్ళీ చూసుకోవాలి దగ్గరికి అయిందా లేదనేసి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేసి చూసుకోవాలి. ఉప్పు చాలలేదనేసి కొద్ది ఉప్పు వేసి మూత పెట్టేసి చూసారా, చేపల కూర బాగా దగ్గరికి అయిపోయింది. గుమగుమలాడే చేపల ఇగురు రెడీ. ఆ ఇగురు రెడీ అయ్యాక కళాయితోని ఇలాగ కలుపుకోవాలి, లేకపోతే చేప ముక్కలు విరిగిపోతాయి. ఇప్పుడు చేపల పులుసు చేద్దాం, చూద్దాం రండి. ముందుగా కళాయి పొయ్యి మీద పెట్టుకొని 5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని స్టవ్ పొయ్యిని బాగా సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని బాగా వేపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, వెల్లుల్లి పేస్ట్ వెయ్యాలి ఇప్పుడు. తర్వాత బాగా కలుపుకోవాలి. బ్రౌన్ కలర్లో బాగా వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేయాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్పూన్ పసుపు వేయాలి. తగినంత ఉప్పు వేయాలి. ఇప్పుడు కారం 4 స్పూన్లు వేయాలి. కస్తూరి మేతి కొద్దిగా వేయాలి.
గరం మసాలా కొద్ది వేసి బాగా కలుపుకోవాలి. చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, అది పులుసు తీసి వేసుకోవాలి. ఇప్పుడు వేసేయాలి. మసాలా వేగిపోయింది కదా, ఇప్పుడు చింతపండు ఆ పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు చేపల పులుసు కాబట్టి అందుకే ఈ చింతపండు పులుపు వేయాలి. బాగా కలిపి పెట్టుకోవాలి. పులుసు బాగా మరిగాక ఈ చేప ముక్కల్ని వేసి ఇవ్వాలి. ఆ చేపలో శన వచ్చింది కదా, ఆ శన ఈ పులుసు ముక్కల్లోనే వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపి పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ బాగా చేప ముక్కలు ఉడకాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒకసారి తీసి చేప ముక్కల్లో ఉప్పు, పులుపు, కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ముక్కని ఇలా కలిపి పెట్టుకున్నప్పుడు పైకి గరిటతో తీసి ఒకసారి పైకి ఎత్తి చూస్తే తెలిసిపోతుంది మనకు ఉడికింది ఉడకంది. ఇప్పుడు ఉప్పు కారం చూసుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయి బ్రహ్మాండంగా వచ్చింది చేపల పులుసు. గుమగుమలాడే చేపల పులుసు రెడీ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చేసుకోండి. గుమగుమలాడే చేపల పులుసు రెడీ. చేపల ఇగురు, చేపల పులుసు రెడీ. ఇక తినడమే లేటు. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలి. ఉంచుకున్న చేపల ఫస్ట్ చేపల ఇగురు రెడీ, తరువాత చేపల పులుసు రెడీ. గుమగుమలాడే చేపల ఇగురు పులుసు రెడీ.